జై బోలో కాంగ్రెస్ పార్టీకి. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
ఓట్ల దొంగ ఎవరు? ఓట్ల దొంగ ఎవరు? ఓట్ల దొంగ ఎవరు? మోడీ, మోడీ, మోడీ. కాంగ్రెస్ పార్టీకి
జై బోలో జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి. రాహుల్ గాంధీ నాయకత్వం. పార్టీకి. ఓట్ల దొంగ ఎవరు? ఓట్ల దొంగ ఎవరు? ఓట్ల దొంగ ఎవరు? ఓట్ల దొంగ ఎవరు?
అందరూ చూస్తున్నాం, దేశవ్యాప్తంగా ఓట్ల చోరీతోనే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కిందన్న విషయాన్ని ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఎలుగెత్తి చాటుతున్నారు. అందులో భాగంగానే ఓట్లు ఏ విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం చోరీ చేసి అధికారం చేపట్టిందన్న విషయాన్ని ఇప్పటికే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ తో రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రజలందరికీ చెప్పడం జరిగింది. ఈ అందులో భాగంగానే ఈ రోజు బీహార్ లో ఓట్ చోర్ గద్దె చోర్ అనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రాహుల్ గాంధీ పర్యటన చేస్తా ఉంటే జనం కట్టలు తెంచుకొని వస్తున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా ఓట్ల చోరీ జరుగుతా ఉంది, ఓట్ల చోరీతోనే బీజేపీ ప్రభుత్వం అధికారంలో చేపట్టిందని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతున్నారు. ఈ అందులో భాగంగానే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ఈ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ వారికి ఇక్కడ ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి ఓటు హక్కును ఏదైతే ఇచ్చారో ఒక్క ఓటు ఒక్క వ్యక్తికి ఒక్క ఓటు అనేది నినాదంతో ఈ రోజు రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగానే బీహార్ లో ఎంతో విశేషంగా జరుగుతున్నటువంటి ఆయన ప్రోగ్రాం చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ బీజేపీ ప్రభుత్వం ఓట్ల చోరీతోనే గత రెండు ఎన్నికల్లో కూడా నెగ్గిందన్నది ఈ రోజు ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజాదరణ విశేషంగా చూస్తున్నాం. అందుకోసమే ఈ రోజు రాహుల్ గాంధీ గారికి మద్దతుగా కళ్యాణదుర్గం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఓట్ల చోరీ విషయం పైన ఓట్ చోర్ గద్దె చోర్ విషయంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా ఇంకా ఉద్యమాలు చేపడుతుందని చెప్పి తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారికి వెన్నంటి ఉంటాం. ఖచ్చితంగా ఈ ఓట్ల దొంగలను పని పడుతూ ఖచ్చితంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా చేస్తున్నారు. మేము మా స్థాయిలో కళ్యాణదుర్గ నియోజకవర్గ స్థాయిలో మేము కూడా ఈ ఓట్ల దొంగల విషయంలో ఖచ్చితంగా ఉద్యమాలు తీసుకొచ్చి ప్రజా ప్రజల్ని మేల్కొలుపుతూ ఈరోజు ప్రజా ఉద్యమంగా తీసుకుని వచ్చి ఈ ప్రభుత్వాన్ని, ఈ నిర్ల నిరంకుశ బీజేపీ ప్రభుత్వాన్ని, మోడీని ఖచ్చితంగా గద్దె దింపేంత వరకు విశ్రమించమని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మన రాహుల్ గాంధీ గారు ఏకధాటిగా అతని ఎగెనిస్ట్ చేస్తూ ఆ, ప్ర- ప్రచారం చేస్తూ ఉన్నాడు. అందుకు సానుభూతి మన కాంగ్రెస్ ప్రభుత్వం వారు అతను ఆ, ప్రధానమంత్రి చేసేంత వరకు, ఈ దొంగ చోరీ దింపేంత వరకు కూడా మేము కాంగ్రెస్ వాళ్ళు సానుభూతి తెలుపుతూ ఉన్నామని ఈ మూలంగా సానుభూతి తెలుపుతూ ప్రజల్ని మేల్కొల్పుతూ ఉన్నాం. జై బోలో కాంగ్రెస్ పార్టీకి.